అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఇప్పుడు ఎక్కడ విన్నా sharmistha panoli, ఇరవై రెండేళ్ల లా స్టూడెంట్ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. అసలు ఏం జరిగింది? మమతా బెనర్జీ భారతదేశానికి అతి పెద్ద ప్రమాదం, పాకిస్తాన్ని మించిన ప్రమాదం లేదా బంగ్లాదేశ్ యూనస్ని మించిన ప్రమాదం అని మనందరం ఎందుకు అనుకుంటున్నాం అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముందుగా షర్మిష్ఠ ఎవరు? షర్మిష్ఠ ఒక లా స్టూడెంట్, ఇరవై రెండేళ్ళ అమ్మాయి. తను సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. పాలిటిక్స్ మీద తన అభిప్రాయాల్ని, అలాగే అపోజిషన్ పార్టీలైన కాంగ్రెస్ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్ వీళ్ళు చేసే డబుల్ స్టాండర్డ్స్ని, వాళ్ళకి కావాల్సిన గుప్పెడు ముస్లిం ఓట్ల కోసం వాళ్ళు హిందూయిజాన్ని ఎలా తక్కువ చేసి మాట్లాడతారు, తక్కువ చేసి ఓట్ల కోసం ఎంతగానో తెగిస్తారు, వీటన్నిటినీ ధైర్యంగా తను అన్అపాలజెటిక్, అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా అన్అపాలజెటిక్ సనాతని హిందూ అని చెప్తారో అలా ఆమె ధైర్యంగా చెప్తూ ఎవరికి ఏమీ చెప్పాల్సిన అవసరం లేకుండా ధైర్యంగా ముందుకెళ్తారు. సోషల్ మీడియాలో ఆమెకి లక్ష డెబ్బై ఐదు వేల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఆమె అభిప్రాయం నచ్చేవారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ నుండి ఒకడు భారతదేశం పెద్దగా ఎదిరించలేకపోయింది పాకిస్తాన్ని అని ఒక చిల్లర కామెంట్కి ఆమె రెస్పాన్స్ ఇస్తూ ఒక వీడియో పెట్టారు. ఆ వీడియోలో ఆమె చాలా విషయాలు ప్రస్తావించారు. ఒకటి, భారతదేశం పాకిస్తాన్ ఎలా దెబ్బకొట్టింది, అలాగే భారతదేశంలో ఉన్న ఖాన్లు భారతదేశంలో డబ్బులు సంపాదిస్తూ పాకిస్తాన్ని కనీసం విమర్శించకుండా యుద్ధం అయిపోయింది చాలే అనే సల్మాన్ ఖాన్ వాదనైనా మిగిలిన వాళ్ళు కనీసం సపోర్ట్ చేయకుండా మన డబ్బులు తింటూ భారతదేశానికి సపోర్ట్గా ఉండకుండా ఎలా ఉంటున్నారు అన్న విషయాన్ని ఆమె ప్రస్తావించారు. అలాగే ముస్లిమ్స్ డబుల్ స్టాండర్డ్స్ ఎలా ఫాలో అవుతారు అన్నది కూడా ఆమె మాట్లాడడం జరిగింది. అయితే ఆమె ఆ వీడియో పెట్టిన తర్వాత అది చాలా వైరల్ అయిపోయింది. చాలామంది వ్యతిరేకంగా దాన్ని చూడడం మొదలుపెట్టారు. అయితే సపోర్ట్ చేసిన హిందువులు కూడా సపోర్ట్ చేయడానికి కొంచెం వెనకాడారు. కారణం ఆమె వాడిన భాష. ఆమె వాడిన భాషని ఎవరు సపోర్ట్ చేయరు. ఎందుకంటే తను ఇరవై రెండేళ్ళ అమ్మాయి అయినా ఎవరైనా సరే భాష మీద కంట్రోల్ ఉండడం మనందరికీ చాలా అవసరం. తను చేసిన ఒకే ఒక తప్పు భాష తప్పించి తను ఖాన్ని వాళ్ళు ఇండియాకి చేసింది ఏం లేదు అని చెప్పడం కానీ, డబుల్ స్టాండర్డ్స్ రాజకీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ, తృణమూల్ కాంగ్రెస్ లాంటివి వాడడం గురించి అయినా ఎవరు ఖండించాల్సిన అవసరం లేదు. అవన్నీ నూటికి రెండు వందల యాభై శాతం నిజం. ఆమె వాడిన భాష మాత్రం తప్పు, దాన్ని మాత్రం మనందరం ఖండించాలి. సరే, ఆమె మీద ఆమె ఒక గంటలో దాన్ని డిలీట్ చేశారు. తర్వాత వెంటనే అపాలజీ చెప్తూ తను వాడే భాష తప్పు అని అపాలజీ వీడియోని కూడా వెంటనే చేశారు. ఆమె పైన రకరకాల ఎఫ్ఐఆర్లు చాలా దగ్గరలు రెడీ అయిపోయాయి. ఎందుకంటే యాక్టివ్గా ఉన్న వాళ్ళు, ఇదే పనిలో ఉన్నవాళ్ళు, పాకిస్తాన్ భావజాలంతో ఉండేవాళ్ళు భారత్లో బోల్డు మంది ఉన్నారు కాబట్టి ఎఫ్ఐఆర్లు అవి రాశారు. తృణమూల్ కాంగ్రెస్కి ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ముస్లిం ఓట్ల మీద ఇప్పటి వరకు మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్లో ఆమె రాజ్యం ఎలా ఏలుతున్నారన్నది అందరికీ తెలిసిన విషయమే. ఆమె వెస్ట్ బెంగాల్ నుంచి పోలీసులు పంపించి, ఎందుకంటే ఆడ పెద్ద పని పాటు ఉండదు, అక్కడ రేపులు అవి జరుగుతూ ఉంటే నిత్యం వాటిని ఎవరు పట్టించుకోరు, కానీ పోలీసులు అందరూ ఖాళీగా ఉంటారు. ఇది జగమెరిగిన సత్యం. వెస్ట్ బెంగాల్ పోలీసులు ఖాళీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎగేసుకుంటూ గురుగ్రామ్ వరకు, హర్యానా వరకు వచ్చి మన షర్మిష్టాని అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. అలాగే కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఆమె పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా ప్రకటించారు. ఇప్పుడు మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సిన రెండు మూడు విషయాలు ఏంటంటే, ఆమె వాడిన భాష తప్పు, మిగిలిన ఆమె చెప్పిన ఏ ఒక్క విషయం కూడా తప్పు లేదు, ఇది మాత్రం విషయం. రెండోది, తృణమూల్ కాంగ్రెస్ అనే పార్టీ భారతదేశానికి పట్టిన అతిపెద్ద దరిద్రం. ఆ దరిద్రం ఈసారైనా పోతుందా లేదా అన్నది ప్రజల విజ్ఞతకు వదిలేయాలి. ఎందుకంటే బెంగాల్కి బోర్డర్గా, బంగ్లాదేశ్కి బోర్డర్గా ఉన్న బెంగాల్లో, బంగ్లాదేశ్లో ఉన్న అనిశ్చితి వెస్ట్ బెంగాల్లో ఈవిడ వల్ల కూడా ఉంది అన్నది మనందరం నమ్మదగ్గ నిజం, అందులో ఎలాంటి అబద్ధం లేదు. కాబట్టి ఈ వెస్ట్ బెంగాల్ని తీసుకెళ్ళి బంగ్లాదేశ్లో కలిపేసైనా మనం దరిద్రాన్ని వదిలించుకోవాలి తప్పితే ఈ దరిద్రం ఎలా పోతుందో మనకు తెలియని పరిస్థితి. సరే, ఒకవేళ తృణమూల్ కాంగ్రెస్ వైపు కూడా న్యాయం ఉంది అని అనుకుంటే, మీకు నేను ఒక మహువా మోత్రా అన్న మహిళ, తృణమూల్ కాంగ్రెస్ సంబంధించిన ఎంపీ, ఆమె చేసిన కాళీమాత మీద చేసిన వివాదాస్పద కామెంట్లు చూపిస్తాను. ఆవిడని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టుంటే నిజంగా ఇది న్యాయం అని చెప్పొచ్చు. లేదు, కేవలం భారతదేశంలో హిందువుల గురించి ఎవడికి నచ్చినట్టు వాడు మాట్లాడొచ్చు, మిగిలిన వాళ్ళ గురించి నోరు విప్పితే అది పెద్ద ప్రాబ్లం అవుతుంది అనుకుంటే మనందరం నిజంగా సిగ్గుపడాలి. ప్రకాష్ రాజ్ హనుమాన్ని కోతి అని చాలా డైరెక్ట్గా హ్యాపీగా చెప్తూ ఆనందంగా తిరుగుతున్నాడు. ఆ వీడియో కూడా కావాలంటే మీకు ప్లే చేసి చూపిస్తాను. అలాగే తమిళనాడులో డిఎంకే లీడర్లందరూ సనాతన ధర్మాన్ని నిర్మూలిస్తాం, రామాయణం గురించి తక్కువ తక్కువగా మాట్లాడిన వీడియోలు కూడా కావాలంటే మీకు చూపిస్తాను.
So I think one's version of Kali, or Kali to me is a meat-eating, um, you know, um, um, uh, alcohol um, accepting goddess. To me, that is a version of Kali.
My friend, I was directing a film and I had an audio function. So I was supposed to invite all big stars. And I said, hey, will we call them? Will they come when I call? He said, hey, tu Hanuman hai yaar. Hmm. You don't know your power. I immediately said, good. If I know my power, then I'll become a monkey.
అంటే ఓవరాల్గా భారతదేశంలో రెండు రకాల న్యాయాలు నడుస్తున్నాయి.
హిందువులు నోరు విప్పకూడదు, నోరు విప్పితే సెక్యులరిజానికి ఏదో అన్యాయం జరుగుతుంది, మిగిలిన వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు హిందువులు దేవుల్ని సనాతన ధర్మాన్ని ఏది కావాలంటే అది అనొచ్చు. పవన్ కళ్యాణ్ గారు ఇదే ఒక మాట చెప్పారు. నాకు తెలిసి భారతదేశంలో ఇన్ని పొలిటికల్ పార్టీలు ఉన్నాయి, కానీ పవన్ కళ్యాణ్ అనబడే ఒకే ఒక్క మగాడు వెంటనే స్పందించాడు. స్పందించి ప్రపంచం చూస్తుంది, భారతదేశం చూస్తుంది, మీ సంగతి తేలుస్తారు అన్నట్టుగా. అంటే నిజంగా అసలు ఏంటి మన హిందువుల గురించి మనం మాట్లాడుకోవాల్సింది? మనకి సమస్య అంటే ఏంటి? మనం రోడ్డు మీదకి రాము, దేన్ని ప్రతిఘటించం. కేవలం రేపులు ఏమైనా జరిగితే అప్పుడు మాత్రమే వస్తారు. అంటే హిందువులకు కోపం రావాలంటే రేపు జరిగితే అలా ఆలోచించండి సార్. ఇలాంటి షర్మిష్ఠల్ని మనం కాపాడుకోలేకపోతే ఇంకా నాకు తెలిసి భారతదేశంలో హిందువులు ఐక్యత అన్న మాటకి లేదా హిందువులు అన్న పదానికి అర్థం లేకుండా పోతుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.